పోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ప్రమాదాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సడన్గా కంటి చూపు మందగిస్తుంది. తర్వాత కాళ్ళకి ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా గుచ్చుకున్నా కూడా మనకి స్పర్శ తెలియదు. డయాబెటిక్ డే అండి. దీని సందర్భంగా మనం ఏంటంటే మన హాస్పిటల్లో అందరి పేషెంట్స్కి మనం ఈ షుగర్ పరీక్షలు అనేది చేసి దాని మీద కొంచెం అవేర్నెస్ అనేది కల్పించాము. మెయిన్గా అసలు షుగర్ అనేది వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే వాళ్ళకి చాలా నీరసంగా ఉంటుంది, బరువు తగ్గడం ఉంటుంది, ఎక్కువసార్లు రాత్రిపూట టాయిలెట్కి వెళ్తూ ఉంటారు, తర్వాత అరికాళ్ళు మంటలు వస్తాయి అండ్ కంటి చూపు మందగిస్తుంది. అండ్ మెయిన్గా వచ్చేసరికి కాళ్ళకి ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా గుచ్చుకున్నా కూడా ఆ స్పర్శ అనేది కోల్పోతారు. తర్వాత పుండ్లు తొందరగా మానవన్నమాట. ఇవన్నీ షుగర్ యొక్క లక్షణాలు. ఇలాంటి లక్షణాలు ఉంటే దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళి మీరు షుగర్ పరీక్షలు అనేవి చేయించుకోవాలి. మనం షుగర్ డయాగ్నోసిస్ చేసుకోవడానికి 3 పరీక్షలు ఉంటాయి. ఒకటి ఫాస్టింగ్ FBS అంటాము, PPBS తిన్నాక ఒక పరీక్ష, తర్వాత HbA1c అంటాము, 3 నెలల యావరేజ్ పరీక్ష. ఈ 3 టెస్టులు చేయించడం వల్ల మనం షుగర్ అనేది నిర్ధారణ చేసుకుంటాము. మన దగ్గరకు వస్తే అన్ని టెస్టులు చేసి మీకు దాని గురించి అంతా చూడడం అనేది జరుగుతుంది. దాంతోపాటు ఇవాళ మనకి NCDCD cancer screening అనేది స్టార్ట్ అయిందండి. ANMs ASHAs field లెవెల్లోకి వచ్చి స్క్రీనింగ్ అనేది స్టార్ట్ చేశారు. సో దీంట్లో మీకు షుగరు, బీపీ టెస్ట్, తర్వాత 3 క్యాన్సర్స్, నోటి క్యాన్సర్, గర్భాశయ క్యాన్సరు, తర్వాత ఈ రొమ్ము క్యాన్సర్, వీటికి పరీక్షలు చేసి ఇబ్బంది ఉన్న వాళ్ళని మన హాస్పిటల్కి పంపిస్తారు. సో ప్రజలందరూ వచ్చిన ANM ASHAs అందరికీ మీరు సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ రాజేశ్వరి, AIIMS Mangalagiri నుంచి వచ్చాము, CFM department నుంచి. సో ఇక్కడ ఈరోజు ఏమో వరల్డ్ డయాబెటీస్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఈరోజు స్క్రీనింగ్ చేస్తున్నాము అండి. అందరికీ డయాబెటీస్ ఉన్నవాళ్ళు లేదంటే సో ఇద్దరు ముందే రావద్ద, లైక్ ప్రివెన్షన్ కోసం స్క్రీనింగ్ అన్నీ జరుగుతుంది. ఇక్కడ fasting blood glucose and post prandial and HbA1c test అన్నీ ఉన్నాయి. సో ఇది అందరూ ఇక్కడ బెనిఫిట్ అవుతున్నారు. నెక్స్ట్ ఏమంటే NCD 3.0 అది కూడా ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఆల్రెడీ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయిపోయింది. సో ఆశాస్, ANMs అన్నీ ఫీల్డ్కి వెళ్ళి పార్టిసిపెంట్స్ లైక్ ఎవరి సిమ్టమ్స్ ఉన్నాయో సో వాళ్ళన్నీ ఇక్కడ పంపిస్తారు. ఇక్కడ పంపించినప్పుడు ఇక్కడ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ డయాబెటీస్కి, హైపర్ టెన్షన్కి అండ్ క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా ప్రోగ్రామ్ జరుగుతుంది. క్యాన్సర్లో ఏమేం క్యాన్సర్ స్క్రీనింగ్ జరుగుతుందంటే breast cancer, oral cancer and cervical cancer, గర్భసంచరం గురించి క్యాన్సర్ కూడా ఇక్కడ పరీక్షలు జరుగుతుంది. So that's all.